Maheshbabu Tollywood top stars లో ఒకరు. Mahesh తో పాటు ఆయన కుటుంబంలో చాలా మంది స్టార్స్ ఉన్నారు. Maheshbabu భార్య NamrataShirodkar ఒకప్పటి హీరోయిన్. ప్రస్తుతం Maheshbabu సలహాదారుగా, బిజినెస్ ఉమెన్ గా బాధ్యతలు నెరవేరుస్తుంది నమ్రత. వీరికి goutham, sitara సంతానంగా ఉన్నారు. Mahesh కొడుకు goutham సోషల్ మీడియాలో చాలా సైలెంట్. sitara మాత్రం చిచ్చర పిడుగు. sitara gattamaneni తనకంటూ ఒక ఇమేజ్ ను సొంతం చేసుకుంది. అతి చిన్న ప్రాయం నుండే ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. Sitaraకు youtube ఛానల్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో తరచుగా తన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మోడలింగ్లో అడుగుపెట్టింది. ఓ ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్కి sitara ప్రచారకర్తగా వ్యవహరించింది. అందుకుగాను సదరు జ్యువెలరీ సంస్థ Sitaraకు కోటి రూపాయలు చెల్లించారట. కేవలం 10 ఏళ్ల ప్రాయంలో sitara కోట్లు సంపాదించడం ఆమె ప్రతిభకు నిదర్శనం. sitara యాడ్ని ప్రఖ్యాత న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ స్ట్రీట్లో ప్రదర్శించడం మరొక విశేషం. ఇలా చెప్పుకుంటూ పోతే sitara సాధించిన విజయాలు చాలానే ఉన్నాయి. ఆమె సోషల్ వర్కర్ కూడాను. తనకు యాడ్ ద్వారా వచ్చిన డబ్బులతో అనాథ బాలికలకు సైకిల్స్ దానం చేసింది. ఇన్ని అరుదైన మైలురాళ్లు అందుకుంటున్న sitara వయసు కేవలం 12 ఏళ్లు మాత్రమే. ఓ కార్యక్రమంలో పాల్గొన్న Sitaraను మరొక పాప, sitara అక్క, ఇప్పుడు మీరేమి చదువుతున్నారు అని అడిగింది. దానికి sitara సమాధానంగా, నేను 6వ తరగతి పూర్తి చేశాను, నెక్స్ట్ 7వ తరగతిలోకి వెళ్తున్నాను అని అన్నారు. తిరిగి ఆ పాప ఏం చదువుతుందో అడిగి తెలుసుకుంది sitara. ఈ క్యూట్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా sitara డాన్స్ కూడా నేర్చుకుంటుంది.